ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయో ఎట్లా ఉండబోతుంది? naveen yadav గారి గెలుపు ఎట్లా ఉండబోతుంది?
మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిరో స్థానికులకే అని చెప్పి, అదే మాట మీద ఈరోజు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని అడుగు అడుగున ప్రతి ఒక్క డివిజను, ప్రతి ఒక్క కాలనీ, ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క గడప తెలిసిన వ్యక్తి ఈరోజు మన జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా naveen yadav గారి పేరు డిక్లేర్ చేయడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి naveen yadav అనే ఒక వ్యక్తి ఏదో బయట నుంచి వచ్చిందో లేకపోతే వేరే వాళ్ళు అభ్యర్థించిన పేరు కాదు, తాను స్వతహాగా ఒక నాయకుడిగా ఎదిగి ఈరోజు Congress పార్టీ టికెట్ తీసుకొని మరికొన్ని రోజుల్లో శాసనసభలో అడుగు పెట్టబోయే వ్యక్తి మా naveen yadav గారు.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు మేము 10 ఏళ్ళు ఉన్నప్పుడు మేము అభివృద్ధి చేశాము, హైదరాబాద్ అభివృద్ధి చేసింది మేమే, జూబ్లీ హిల్స్ లో కూడా మేము అభివృద్ధి చేశాము, మేమే గెలుస్తాం ఈసారి అని చెప్తా ఉన్నారు.
వాళ్ళు నిజంగా అభివృద్ధి చేసి ఉంటే 10 ఏళ్లలో పబ్లిక్ ముక్త కంఠంతో వాళ్ళని ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పటికైనా వాళ్ళకి బుద్ధి రావాలి. ఇలాంటి చెప్పుడు మాటలు, ఇలాంటి మాటలు చెప్పి మరి పబ్లిక్ మీద మభ్యపెట్టి ఈ jublieehillsby Election కూడా ఏదో ఓటు సంపాదిద్దాము, లేకపోతే ఏదో డిపాజిట్ అన్న వస్తే కనీసం మాకు గర్వంగా ఉంటుందని చెప్పి వాళ్ళు ఏదో భ్రమలో ఉన్నారు వాళ్ళు. అంతే తప్పించి బీఆర్ఎస్ పార్టీ చేసిందంటూ ఏమీ లేదు ఇక్కడ.
10 ఏళ్ళు మేము ఉన్నప్పుడు చేసాం, కానీ Congress వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు ఉన్న బాకీలు ఏవైతే వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు ఉన్నాయో, హామీలు ఉన్నాయో ఏది ఇప్పటివరకు నెరవేర్చలేదు. జనాలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలుచుకొని ఇప్పటివరకు ఏం చేస్తలేదు అని చెప్తా ఉన్నారు.
6 లక్షల కోట్ల అప్పులు చేసిపోయారు. అప్పులు అప్పులు అప్పులుగా చేసి డ్యాములు కట్టి ప్రాజెక్టులు కట్టి ఈరోజు అది ఎటు కాకుండా పోయింది అవన్నీ కూడా. మరి నిజంగానే వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు పబ్లిక్లో వాళ్ళు ఏదైతే దళితులకు ఇస్తాన 3 ఎకరాలు ఏమైంది, లేకపోతే వేరే వాళ్ళు ఇస్తాన్న పథకాలన్నీ కూడా అమలు చేసేది ఉండే. పథకాలు పక్కకు పెట్టి పథకాలను చెరువులో వేసేసి మరి వాళ్ళు ఏదో చెప్పుకొని పోయి అప్పులు చేసేసి ఈరోజు మాకు 2 ఏళ్ళు, ఇంకా 2 ఏళ్ళు కూడా కాలేదు. ఇంకా వాళ్ళు 10 ఏళ్ళలో చేయలేంది, మరి మేము 2 ఏళ్ళలో ఎట్లా చేస్తాము? ఇంకా దాదాపు ఇంకా మాకు పూర్తి ఇంకా 3 సంవత్సరాల పాటు ఇంకా పదవీ కాలం ఉంది. తప్పకుండా మేము ఏవైతే అమలు చేస్తామన్నామో, ఏవైతే పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు, అవన్నీ అమలు చేశాకనే రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మేము ముందుకు పోతా ఉన్నాం.
ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల వరకు జూబ్లీహిల్స్ ముఖం చూడని Congress నాయకులు ఈ రోజు ఎలక్షన్ అనగానే వచ్చి మొత్తం జూబ్లీహిల్స్ లో ఉంటున్నారు. మరి అంటే ఇది ఓన్లీ Congress పార్టీ ప్రజలు మభ్యపెట్టడం కాదా, గెలుపు కొరకే కాదా అని మాట్లాడుతున్నారు.
2 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేనే ఇప్పుడు ఉన్నాడు కదా, శాసనసభ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు కాబట్టి, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి ఎమ్మెల్యేగా, అందుకని చెప్పి అతను ఏం అడగలేదు. తను వచ్చి మాకు ఈ పథకాలు కావాలి, లేకపోతే మాకు అభివృద్ధి కావాలని చెప్పేసి అని చెప్తే మాకు ఇవన్నీ కూడా అవుతుంది. కానీ అది చెప్పలేదు. చెప్పకుండా మాకు ఇప్పుడు రాలేదంటే ఎట్లా? గత 2 ఏళ్ల నుంచి ఏది కాకుండా 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు దాదాపు 3 నెలల్లో మంత్రులు చేసారు. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. 150 కోట్ల పనులు మరి 10 ఏళ్ల పాలన ప్రభుత్వం ఏం చేసింది? మరి వాళ్ళు ఎమ్మెల్యేగా ఉండే కదా, ప్రభుత్వంలో ఉండే కదా, మంత్రులు ఉండే కదా, మరి వాళ్ళు చేయండి. మరి 3 నెలల్లో అనివార్యమైనప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు మరి డెవలప్మెంట్ చేసినాం ఇప్పుడు ఇవన్నీ. మరి అవన్నీ ఒకసారి పబ్లిక్ గమనించి రాబోయే ఎన్నికలలో ఒక గట్టి నమ్మకంతో ఒక లోకల్ క్యాండిడేట్, లోకల్ అభ్యర్థి అయినటువంటి బీసీ నాయకుడు అయినటువంటి naveen yadav గారికి భారీ మెజారిటీతో ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏదైతే మీరు ఇచ్చిన హామీలు, గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆ బాకీ కార్డులు తీసుకొని బీఆర్ఎస్ ప్రచారం చేస్తా ఉన్నారు. వృద్ధులకు పెన్షన్ అయితే మీ 2000కు 4000 ఇస్తా అన్నారు, 2500 మహాలక్ష్మి తరఫున ఇలాంటి వాటిని బాకీ కార్డుగా తీసుకొని వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు.
ఇదే బాకీ కార్డు మేము అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఏమన్నాడు? తెలంగాణ రాగానే దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, లేకపోతే తల నరుక్కుంటాడు. అది బాకీ కాదా? ఒకటి. రెండోది, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాడు, అది బాకీ కాదా? ఇంటింటికి ఉద్యోగం అన్నాడు, అది బాకీ కాదా? ప్రభుత్వం మొత్తం ఏవైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ భర్తీ చేస్తున్నాడు, ఇది బాకీ కాదా? ప్రజలందరికీ కూడా కోటీశ్వరులు చేస్తున్నాడు, ఇది బాకీ కాదా? మరి వాళ్ళందరూ కూడా ఇంకెన్నో పథకాలు ఇంకా ఎన్నో సగంలోనే వదిలేసిపోయారు, ఇవన్నీ వాళ్ళు బాకీలు కాదా? ప్రజలు ఒక్కసారి గమనించాలి. ఈ రోజు congress ప్రభుత్వం ఏదైతే చేస్తా ఉందో సన్న బియ్యం కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, లేకపోతే రేషన్ బియ్యం కావచ్చు, సన్న బియ్యం 200 యూనిట్ల కరెంటు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మేము ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కూడా ఈరోజు ఇంకా మేము ముందు తీసుకుపోతా ఉన్నాం. మరి ప్రజలందరూ గమనించాలి. మరి వాళ్ళు చేయనటువంటి పనులు మేము చేస్తే వాళ్ళు మాకు బాకీ, మేము వాళ్ళకు బాకీ. ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఒకసారి వాళ్ళు కనుక వస్తే దళిత ముఖ్యమంత్రి అని చెప్పి ఒకసారి ప్రజలందరూ కూడా ప్రశ్నించాల్సిందే కోరుతా ఉన్నాము.
ఎట్లా గెలిపించుకోబోతా ఉన్నారు మీరు naveen yadav గారు?
మేము naveen yadav అనే వ్యక్తి లోకల్, పుట్టి పెరిగింది యూసఫ్గూడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ప్రతి గడప తెలుసు, ప్రతి ఇల్లు తెలుసు, ప్రతి నాయకుడు తెలుసు, ప్రతి అక్క, చెల్లె, అమ్మ, నాన్న, తమ్ముడు, బావ అందరూ కూడా naveen yadav అంటే ఒక ప్రేమ గల్ల గుణము. అతన్ని ఈ రోజు అందరూ కూడా ఎక్కడికి పోయినా కానీ మంగళారతితో స్వాగతిస్తా ఉన్నారు, అందరూ కూడా ఇక్కడ స్వీకరిస్తా ఉన్నారు. తప్పకుండా congress పార్టీకి ఓటేసి భారీ మెజారిటీ తోటి శాసనసభలో అడుగుపెట్టే విధంగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.